హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahesh Easy Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి tasty and healthy breakfast recipe చూద్దామండి. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి తీసుకొని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయిన ఎండుమిర్చిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో సన్నగా తరిగిన వెల్లుల్లి ఇంకా అల్లం ముక్కలు, అలాగే ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుతూ ఆనియన్స్ అనేవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గిపోవడం కోసం ఇందులో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు వేసుకున్నట్లయితే ఇవి త్వరగా మగ్గిపోతాయి. కాబట్టి ఇందులో ఒక పావు స్పూన్ పసుపు ఇంకా అర స్పూన్ వరకు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసిన తర్వాత వీటిని కలిపి మూత పెట్టైనా లేదంటే మూత లేకుండా అయినా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ట్రాన్స్పరెంట్గా వేగే లోపల మనం మిగతా ప్రాసెస్ అనేది చేసుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు ఇంకా కొంచెం పసుపు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలండి, మరి రుచికి సరిపడా వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఆనియన్స్లో ఉప్పు వేసాం కాబట్టి కొంచెం తక్కువగానే వేసుకోవాలి. అలాగే ఇక్కడ గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా తీసుకోవచ్చు, లేదంటే మైదా గోధుమ పిండి రెండు మిక్స్ చేసుకుని అయినా తీసుకోవచ్చు. మీకు అవైలబుల్గా ఏది ఉంటే అలా యూస్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. ఇలా గోధుమ పిండి, ఉప్పు, పసుపు ఇంకా జీలకర్ర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ బ్యాటర్ అనేది మరీ లూజ్గా కాకుండా తిక్కగా కాకుండా మీడియంగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా విస్కర్తో కలుపుకున్నట్లయితే పిండి అనేది ఉండలు కట్టకుండా ఈజీగా కలుపుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నాననివ్వాలి. ఈ లోపల మన ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోయి ఉంటాయి.
ఇవి మరీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ట్రాన్స్పరెంట్గా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని తీసుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని చేత్తో క్రష్ చేసుకోవాలి. ఇలా చేత్తో చేసుకుంటే చేతులకి కారం అనుకున్నట్లయితే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. ఇలా ఎండుమిర్చిని క్రష్ చేసిన తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ఇంకా అల్లం వెల్లుల్లి ముక్కల్ని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులోనే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ గరం మసాలా ఇంకా కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు అనేది అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేస్తున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. ఇందులో ఇప్పుడు ఉడికించిన మూడు బంగాళదుంపల్ని ఇలా స్మాష్ చేసుకొని వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న గోధుమ పిండి బ్యాటర్ అనేది బాగా నానిపోయి ఉంటుంది. దీన్ని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఒకసారి దీనిపైన మనం కలిపి ఉంచుకున్న గోధుమ పిండి బ్యాటర్ తోటి దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని అంచుల వెంట మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి. ఇది ప్యాన్ నుంచి సపరేట్ అవుతున్నప్పుడు వేరొక వైపుకి టర్న్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు మసాలాని దీనిపైన పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా సగం వరకు ఈ మసాలాని పెట్టుకొని ఈ దోశని మధ్యకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యకి ఫోల్డ్ చేసుకొని మరికొంచెం ఆయిల్ వేసుకొని రెండు వైపులా బాగా క్రిస్పీగా ఇంకా మంచి కలర్ వచ్చే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ఈజీగా బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. ఇది మార్నింగ్ టిఫిన్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ బాక్స్లో కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి వేరే సైడ్ డిష్ కూడా ఏమీ అవసరం లేదండి, ఉట్టిగానే తినేయచ్చు. ఇలా క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మహీస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.